నమస్తే దోస్తులు, welcome to Shri KNR foodies. ఈరోజు ఏందనంటే మా తమ్ముడు ఇడ్లీ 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 అన్నాడు. సరే అని చెప్పి ఇడ్లీలు చేశారు ఇంట్లో. ఇడ్లీ చేసిన తర్వాత ఏమైందనంటే చట్నీ అయితే మిగలలేదు. మరి చట్నీ మిగలకపోతే మా వాడైతే కింద పడి ఏడుస్తుండు. అరే ఏమైందిరా గట్ల ఏడుస్తున్నావు అంటే, అన్నా చట్నీ మిగలలేదన్నా అంటాడు. అరే చట్నీ మిగలకపోతే ఏందిరా, ఇడ్లీని క్రిస్పీగా తింటూతి. ఏంటిదన్నా ఇడ్లీలు క్రిస్పీగానా? అన్నా విచిత్రంగా మాట్లాడకన్నా, నువ్వు తమాషా చేస్తావన్నా నువ్వు. అరే తమ్ముడు, నీకు ఇడ్లీలను క్రిస్పీ క్రిస్పీగా మసాలాతో తినిపిస్తా. ఏంటన్ను క్రిస్పీగా అంటున్నావు, మసాలా అంటున్నావు, అది ఇడ్లీలు. నువ్వు సూపర్ అన్నా, ఎట్లయినా కానీ నువ్వు చేయగలుగుతావు. బట్ మరి అది ఎలానో చెప్పావు అన్న. సరే మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మా అన్న అయితే క్రిస్పీగా ఇడ్లీలను తయారు చేస్తారట. ఏంది క్రిస్పీ ఇడ్లీ మసాలా అనట. మరి అదేంటో ఒకసారి చూసేద్దామా? మరి మరి వెళ్ళేద్దాంపా. ఇంకా తమ్ముడు ఇక మసాలా ఇడ్లీ చేయాలంటే కావాలి కదా. సరే ఏం చేస్తామంటే అమ్మ ఇడ్లీ పాత్రలోకి వెళ్ళి తీసుకురాపో నాలుగు, తెలియకుండా. నాలుగు ఎందుకన్నా ఆరు తీసుకుందాం, షెరు మూడు. అబ్బా తమ్ముడు ఇప్పుడే వంచేస్తున్నావా? షెరు మూడు కాదు తమ్ముడు, చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. ఏందన్నా చిన్న చిన్న ముక్కలు ఏందన్నా, ఇడ్లీ అంటే పెద్ద పెద్దగా ఉంటుంది కదా. చూడు తమ్ముడు, వేడి వేడిగా ఉన్న ఇడ్లీ పాత్రలకి వెళ్ళి ఆ ఇడ్లీలు తీసేసేయి. తీసేసిన అన్న, ఏం చేయమంటావు? దాన్ని ఏం చేయాలని అంటే నేను చెప్తాను వినరా తమ్ముడు, నువ్వు ఎందుకు అంత ఎగ్జైట్ అవుతున్నావు? అన్నా ఇడ్లీ మసాలా అంటే ఎట్లుంటుందో నాకు కూడా తెలియదు అన్న. ఇడ్లీలు అంటే మెత్త మెత్తగా స్మూత్గా ఉంటాయి, దాన్ని నువ్వు మసాలా వేసి క్రిస్పీగా చేస్తా అన్నావు కదా, అందుకనే అంత ఎగ్జైట్మెంట్ అన్న. సరే ఆ ఎగ్జైట్మెంట్ అట్నే ఉంచుకో లాస్ట్ వరకు. ఇప్పుడైతే నువ్వు ఒక ఆరు అయితే అమ్మకు తెలియకుండా అయితే తీసుకో, ఎందుకంటే అమ్మకు తెలిస్తే తిడుతుంది. ఎందుకు తిడుతుంది అన్న, మసాలాతో చేస్తున్నావు కదా అని. సరే నేను చెప్తా చూడు ఎందుకు తిడుతుందో. ఇగో ఇట్లయితే ఒక ఇడ్లీలన్నీ ముక్కలు చేసుకో, నాలుగు ముక్కలు. ఏందన్నా ముక్కలు చెప్తాను, ఇడ్లీలు మంచిగా పెద్ద పెద్దగా వస్తాయి, షెరు మూడు తిందామని చెప్పి నేను అనుకున్నా, నువ్వేమో చిన్న చిన్న ముక్కలు. షెరు మూడు కాకపోతే షెరు కొన్ని తిందాం తీరా. సరే అన్న, ఒక పెద్ద బౌల్లో తీసుకున్నా. ఎందుకన్నా ఈ బౌలు? ఇంతకుముందు ముక్కలు చేసిన ఇడ్లీలు ఉన్నాయి కదా, అలా వేసి పక్కకు పెట్టేసుకో. సరే అన్న నువ్వైతే చెప్పినట్టు. ఇంతకుముందు అమ్మ తిడతా అని చెప్పిన, ఎందుకనంటే ఆయిల్లో గొలుస్తాం. ఆయిల్లో గొలిచిన ఎందుకన్నా? ఏమో చూడు తమ్ముడు. సరే అన్న ఒక బాండి పెట్టుకోమన్నావు, సరే ఆయిల్ బాగానే పోసినావు అన్న, వేడైంది. అగో మీడియం వేడైందన్న, షేరాల గట్ల ఎందుకు ఎత్తున్నావు అన్న. ఇడ్లీలు అన్నవి మెత్త మెత్తగా ఉంటాయి, నువ్వు ఆయిల్లో గులుతావు, నువ్వు ఏమన్నా వడ అనుకుంటున్నావా? అరే తమ్ముడు వేసేయి, నువ్వు వడలాగా కాదు, ఎట్లుంటుంది అంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, అట్లా చేస్తా చూడు. సరే అన్న నువ్వైతే ఏదో చేస్తున్నావు, అమ్మ తిడితే మాత్రం నీదే బాధ్యత. అరే నీకోసం కావాలన్నావు మళ్ళీ నన్ను తిడతానంటే ఇంకా తీరా మమ్మీ తిట్టదాకా ఆయన మనల్ని తిట్టకపోతే ఎవరిని తిడుతుంది. కానీ సరే ఓకే మరి అన్న ఇవైతే మరి మంచిగా వేగుతున్నాయి, సరిపోతా అన్న, తీసేద్దామన్న, కొంచెం మెత్త మెత్తగా క్రిస్పీ క్రిస్పీగా సరిపోద్ది అన్న. లేదు క్రిస్పీగానే ఉండాలి, ఇంకా గోలీరా ఏంటన్నో నువ్వు గోలీ గోలీ అని నన్ను చెప్తున్నావు, నాకే చెప్తాను పని అయితే చేయాలి కదా తమ్ముడు అన్నప్పుడు చేయకపోతే ఎట్లా, అన్న చెప్పినట్టు వినాలి అంతే. ఇదేమన్నా రూల్ అన్న? రూలే ఉంటుంది, అన్న చెప్తే తమ్ముడు వినాలి, అదే పద్ధతి. సరే అన్న, ఓ మస్తు క్రిస్పీగా అయినాయి అన్న, సరిపోతాయి అన్న? సరిపోతాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకో. ఏం బాగా హై ఫ్లేమ్ అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ క్రిస్పీగా అట్లా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు పెట్టుకొని తీసేసుకో, సరిపోద్దిరా. అంతేనా అన్న? సరే అన్న, నువ్వు చెప్పిన ప్రకారం అన్నీ అలానే చేసేస్తా ఇక. ఓకే అన్న, చూడు చూసినావు కదా సేమ్ చేశానా, లాస్ట్ మార్చినవు బాగా క్రిస్పీగా చేసినావు అన్న. ఒకటి పోతుంది తీయన్న, ఏం కదంట. సరే తీరా తమ్ముడు, పెద్ద బాండి పెట్టుకో, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకో. మళ్ళీ ఆయిల్ వేస్తున్నావు, ఇంతకుముందు వేసినావు కదా, కొంచెం పోసుకో ఏమవుతుంది, లేకపోతే అదే ఆయిల్ ఏముంది మంచిగా నీట్గా వస్తుంది. సరే అన్న నువ్వు చెప్పిన ప్రకారం. తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, తర్వాత ఆవాలు ఒక టేబుల్ స్పూన్, తర్వాత ఒక్క మిర్చి 3 ముక్కలు వేసేసి ఎండుమిర్చి. ఏంటిదన్న ఎండుమిర్చా? సరే. అవి మళ్ళీ పచ్చిమిర్చి వేసినావు ఏందన్న? అరే మంచి మసాలా అనేది క్రిస్పీ క్రిస్పీ కారం కారంగా ఉండాలి కదా. తర్వాత ఒక ఆనియన్ అది కూడా వేసేసుకో, చిన్న చిన్న ముక్కలు చేసేసి. అన్న ఓకే అన్న, ఇవి ఎలా అన్న గోల్డెన్ బ్రౌన్ కలర్ కావన్నా? కొంచెం లైట్గా సరిపోద్ది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఏం చేస్తామని అంటే మన ఇవి ఉంటాయి చూడు, ఏమంటారు కరివేపాకు, వేసేయి, కర్రీ లీఫ్. అన్న మంచి అన్నీ వేసేస్తున్నావు కదా, ఇప్పుడు అయిపోయింది అన్న. కొంచెం లైట్గా అల్లం వేసుకో, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే, బాగా ఏమి వేయకు, తక్కువ ఉంది కాబట్టి మసాలా అనేది మంచిగా రెడీ కావాలంటే మంచిగా వేసేసుకోవాలి. తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ పసుపు వేసుకో, అంటే టేబుల్ స్పూన్ నర కొంచెం ఇట్లా మంచి క్రిస్పీ టేస్టీ టేస్టీ మసాలా అయితే రెడీ అవుతుంది. మరి ఇడ్లీలన్నా, ఇడ్లీలు తెల్లగా ఉండాలి, ఇడ్లీలనే డైరెక్ట్ ఎత్తే అయిపోగా క్రిస్పీ కాకుండా. చెప్తా తమ్ముడు నేను. ఒక టేబుల్ స్పూన్నర కారం, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, కొంచెం గరం మసాలా వేసుకో, కొంచెం ఇంకా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. తర్వాత సాల్ట్ తగినంత వేసుకో సరిపోద్ది, మళ్ళీ నీకు ఇంత గంత అని చెప్ప. ఇక మసాలా అయితే రెడీ అయింది తమ్ముడు. ఇంకేం చేస్తామంటే ఇంతకుముందు క్రిస్పీ క్రిస్పీగా తయారైన ఇడ్లీలు ఉన్నాయి కదా, అవి వేసేసుకో అన్న. ఇడ్లీలను తెల్ల తెల్లగా ఉండి ఇదే మసాలాలు వేసుకోవచ్చా? వేసుకోవచ్చు తమ్ముడు, కానీ ఏంటంటే ఇచ్చుకపోతా ఉంటుంది, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా, స్మూత్గా ఉంటుంది కాబట్టి మనం కలిపే వరకు అంతా ఇచ్చుకపోతుంది, మసాలా అంటుతుంది కావచ్చు, కానీ ఇది ఈ క్రిస్పీ క్రిస్పీనెస్ అనేది తగ్గుతుంది తమ్ముడు. సరే అన్న సూపర్గా కనబడుతుందన్న, ఏంది మంచూరియా లాగానే ఉందన్న అంటే మంచూరియా కూడా ఏం చేసుకోవచ్చు, మనకైతే క్రిస్పీ మసాలా కావాలి కాబట్టి క్రిస్పీ మసాలా చేసుకుంటాం. దీంతో చాలా విధాలుగా అయితే చేసుకోవచ్చు. ఓకే అన్ను, దాదాపుగా రెడీ అయిపోయినట్టుంది. రెడీ అయిపోయాడు కాదు తమ్ముడు, తినడానికి రెడీగా ఉన్నా నేనైతే. అవునా అన్న, సరే ఓకే అన్న తీసేస్తున్నా. తీసేసి, నువ్వు తీసేసినావంటే మనకు క్రిస్పీ క్రిస్పీగా కారం కారంగా మసాలా మసాలాగా ఇడ్లీలు అయితే రెడీ.
ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబు. మా తమ్ముడు కష్టపడి చేయించానండి, నేను దగ్గరుండి మా తమ్మునితో క్రిస్పీ మసాలా తయారు చేయించాను. కాబట్టి ఖచ్చితంగా లైక్, షేర్ అయితే ఖచ్చితంగా చేయండి. ఏమన్నా ఉంటే కామెంట్లో చెప్పండి, మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఏమన్నా ఉంటే. ఇక ఇప్పుడైతే క్రిస్పీ క్రిస్పీ మసాలాని అయితే తినేద్దామని రెడీ ఉన్నాను నేను అయితే ఫస్ట్. ఇక కొంచెం దాని మీద లైట్గా ఏం చేస్తాం, కొత్తిమీర చల్లుకోకపోతే ఎట్లుంటుంది, ఏదైనా కానీ గార్నిష్కి అయితే కొత్తిమీర అయితే బాగుంటుంది. ఇక సరే నేనైతే ఏం చేస్తానంటే తీసేసుకున్నాను. ఇప్పుడు చూసారా క్రిస్పీ మసాలా. మరి ఇప్పుడు స్పోర్క్ పెట్టుకొని తినేసేయడమే. సూపర్గా చూస్తుంటేనే నోరూరుతుందండి, నోట్లో పెట్టుకుంటే అద్భుతం, అమోఘమండి, సూపర్ ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు ఖచ్చితంగా మీరే చెప్తారు కామెంట్లో ఎలా ఉందో తయారు చేసి. ఓకేనా అండి? ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.